అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఆ గౌతమ్ పక్కన కూర్చొని 16 రోజుల పండగ నువ్వు చేయాల్సింది, కానీ అలా కాకుండా ఆ అహల్య కూర్చొని పూజ చేయడమేంటి? అసలు నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? అమ్మా నువ్వు కంగారు పడకు, నా ప్లానింగ్లో నేను ఉన్నాను. అయినా నేనలా ఎలా ఒప్పుకుంటానని అనుకుంటున్నావమ్మా? నేను ఉన్నంత వరకు ఖచ్చితంగా నేను అలా జరగనివ్వను. ఎందుకంటే నేనేంటో ఆ అహల్యకి చూపించబోతున్నాను అని ఈ విధంగా అనగానే ఇక షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది తన తల్లి. ఏంటే ఏమంటున్నావు? అవునమ్మా, ఇక ఈ రోజే దానికి ఆఖరి రోజు కాబోతుంది. ఏమంటున్నావే నువ్వు? ఎందుకంటే నా గౌతమ్ నా వాడు, ఎప్పటికైనా నా వాడు. నన్ను కాదని వేరొకరిని చూసినా నేను తట్టుకోలేను. అలాంటిది గౌతమ్ పక్కన అదెలా పూజ చేస్తుందమ్మా? పూజ చేస్తుందంటే నువ్వెలా నమ్ముతున్నావు అని ఈ విధంగా అనగానే ఇక అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. మరి ఏం చేస్తామే, ఏమీ చెయ్యలేం కదా. ఎందుకంటే ఆ గౌతమ్ ఇప్పుడు ఆ అహల్య ప్రేమలో ఉన్నాడు. 16 రోజుల పండగ గౌతమ్ పక్కన అహల్య కూర్చొని పూజ చేయకపోతే ఇంట్లో అందరికీ అనుమానం వస్తుంది కదా. నువ్వేమైనా చేసావా, తెలివి తక్కువ దద్దమ్మలాగా కూర్చుని ఉండిపోయావా అని అంటున్నాను అనే విధంగా అంటూ ఉంటే, లేదమ్మా నేనేంటో చూపిస్తాను అనే విధంగా అంటూ కాల్ని కట్ చేస్తుంది అతిథి. ఇక మరోవైపు మాత్రం దీర్ఘంగా అహల్య ఆలోచిస్తూ ఉంటుంది. 16 రోజుల పండుగ ఆయన పక్కన కూర్చొని చెయ్యాలని అంటున్నారు. నేనిప్పుడు ఏం చేయాలి? ఏం చేస్తే వీళ్ళందరికీ తెలుస్తుంది? నేను కూర్చోలేను. నా భర్త ఇంద్రగారని వీళ్లకు తెలీదు. అలా అని నేను మౌనంగా చూస్తూ ఉండలేను. ఏం చేయాలి భగవంతుడా, ఇలాంటి పరిస్థితిని కలిగించావేంటయ్యా అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో గౌతమ్ వస్తాడు. ఏమండి అహల్య గారు, మీరు బాధపడకండి. లోకం దృష్టిలో మనమిద్దరం భార్యాభర్తలం, కానీ నేనేంటో మీకు, మీరేంటో నాకు తెలుసు. మీరు బాధపడి నన్ను మీరు బాధ పెట్టకండి. ఎందుకో తెలుసా అహల్య గారు, ఈరోజు మీరు నా పక్కన కూర్చొని పూజ చేయకపోతే ఇంట్లో అందరికీ అనుమానం వస్తుంది. అలాంటి అనుమానాన్ని కలిగించటం నాకు ఇష్టం లేదు. అయినా మనం చేసేది ఆ భగవంతుడికే కదా. అది ధ్యాసతోనే ఇద్దరం కలిసి పూజ చేద్దాం అహల్య గారు. కడుపులో ఉన్న బిడ్డ కూడా సంతోషపడుతుంది. శాస్త్రం ప్రకారం జరగాల్సినవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. ఇంద్ర కూడా అదే కోరుకున్నాడు అని విధంగా అనగానే ఇక అహల్య కూడా సరే అని అంటుంది. ఇక మరోవైపు మాత్రం అవంతిక వస్తుంది. ఏంటి అసలు గౌతమ్ పక్కన ఆ అహల్య కూర్చుని పూజ చేయడం ఏంటి? నాకేం మాత్రం నచ్చలేదు అతిథి. అందుకే కదా నా ప్లానింగ్లో నేను ఉన్నాను. అవునా, ఏం చేయబోతున్నావు? చెప్తే వృధా ప్రయాస, చేసి చూపిస్తాను అని ఈ విధంగా చెప్పగానే, ఏంటి చేసి చూపిస్తావా? అవును అని విధంగా అనగానే ఇక అలానే షాకింగ్గా అవంతి చూస్తూ ఉంటుంది. అంతలో పూజారి గారు వస్తారు. పూజారి గారు వచ్చారా? చాలా సంతోషంగా ఉంది. అమ్మ ఇద్దరి జాతకాలు తీసుకొని వచ్చి ఆ అమ్మవారి ముందు పెట్టండి అని అనగానే వెంటనే సుభద్ర వెళ్ళి అహల్య గౌతమ్ జాతకాలను తీసుకొని వచ్చి పూజలో పెడుతుంది. ఇక అందరూ కూడా అక్కడ కావలసినవన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అమ్మ పూజ చేయాల్సిన ఆ అమ్మాయిని త్వరగా తీసుకొని రండి, తన చేత గౌరీ పూజ చేయించాక ఆ తర్వాత పూజ మొదలు పెడదాం అనే విధంగా అనగానే ఇక వెంటనే నేను అత్తని తీసుకొని వస్తాను అని అంటూ బుజ్జి పరిగెత్తుకుంటూ పైకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవంతిక మాత్రం అలానే అతిథిని చూస్తూ ఉంటుంది, అసలు అతిథి ఏం చేయబోతుందా అని. ఇక అప్పుడే ఇక అహల్య ఆ వస్తున్నాను అనే విధంగా అంటూ అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. రావేరా అని అనుకుంటూ వెంటనే మెట్ల దగ్గరికి వెళ్ళి కావాలని అక్కడే పూసలు వేస్తుంది. కాలు వెయ్యగానే జారి పడేలా అలా వేసేసి ఏం తెలియనట్టు అవంతిక దగ్గరికి వచ్చి నిలబడుతుంది. ఇంకొద్దిసేపట్లో కాలు జారి పడిపోతుంది. అప్పుడు అవంతిక భర్త మాత్రం, అంటే ఈ పూజ ఇక జరగదు కదా? జరగదు, అతిథితోనే జరుగుతుంది, మీరు చూస్తూ ఉండండి. కాలు జారి పడిపోతుందో లేదంటే ఇంకేదైనా అవుతుందో అనే విధంగా అవంతిక అనగానే ఇక తన భర్త సంతోషంగా చూస్తూ ఉంటాడు. ఇక అతిథి మాత్రం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ క్షణమే వెంటనే ఆ పూసలపై అహల్య అడుగు పెడుతుంది. ఇక అప్పుడే జారి క్రింద పడిపోతూ ఉండగా అత్త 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 పడిపోతుంది అని బుజ్జి గట్టిగా అరవగానే ఇక అప్పుడే అదే క్షణం గౌతమ్ పరిగెత్తుకుంటూ వచ్చి అహల్యను పట్టుకుంటాడు. ఇక వెంటనే ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక సుభద్ర అర్జున్ ఇద్దరు కూడా సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇక అతిథి అవంతిక చాలా మండిపడిపోతూ చూస్తూ ఉంటారు. ఇక వెంటనే నెమ్మదిగా అహల్య గారు అని అంటూ వెంటనే ఇక నెమ్మదిగా నిల్చోబెడతారు. అసలు కాలు జారి అలా ఎలా పడిపోయారు అనే విధంగా అంటూ మెట్లపై ఉన్న పూసలను చూసి గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక్కడ పూసలు ఎవరు పడేశారు? అసలు ఇక్కడికి పూసలు ఎలా వచ్చాయి? కంగారులో పిల్లలు ఎవరైనా వేసుంటారా? కానీ ఇప్పుడు నేను లేకపోయి ఉంటే ఎంత ప్రమాదం జరిగేదమ్మా. ఆ భగవంతుడి దయ వల్ల ఏం జరగలేదు కదా నాన్న. సరే ఇక ఆలస్యం చేయకుండా పూజ మొదలు పెడదాం రండి అని అనగానే ఇక గౌతమ్ అహల్య ఇద్దరు కూర్చొని పూజ జరిపిస్తూ ఉంటారు. అదంతా చూస్తున్న అతిథి మండి పడిపోతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఎలా అతిథి, నువ్వు ప్లాన్ చేసిందంతా ఫెయిల్ అయిపోయింది కదా, అందుకే సెకండ్ ప్లాన్ కూడా రెడీగా ఉంది అనే విధంగా అనగానే, ఏంటి సెకండ్ ప్లానా, కాస్త చెప్పి తగలడు అని ఈ విధంగా అనగానే చెప్పేది లేదు, ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసేసాను అని అతిథి చెప్తూ ఉంటుంది అవంతికతో. ఇక మరోవైపు ఇక అమ్మవారికి హారతి ఇస్తూ ఉంటే ఇక కావాలని దీపాంతాన్ని అహల్య పక్కన వచ్చి అతిథి పెడుతుంది. ఇక కావాలనే చీర కొంగుకు తగిలేలా అలా అహల్య పక్కన పెట్టేసి అతిథి ఏం తెలియనట్టు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చీర నెమ్మది నెమ్మదిగా చీర కొంగు అంటుకుంటూ ఉంటుంది. కానీ అహల్య మాత్రం అలా అమ్మవారికి హారతి ఇస్తూ ఉంటుంది. అంతలో గౌతమ్ చూస్తాడు. కాలిపోతున్న కొంగును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అహల్య గారు అని అంటూ వెంటనే వచ్చి నీళ్లు పోసేసరికి షాకింగ్గా అలానే అందరూ చూస్తూ ఉండిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.